ప్రజల ఆంక్షలకు అద్దం పట్టేలా బడ్జెట్ ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఆరోగ్య శాఖకు బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చారన్నారు. మొత్తం బడ్జెట్లో దాదాపు 6% ఆరోగ్యం, వైద్య విద్యకు కేటాయించారని తెలిపారు. అభివృద్ధి ఫలాలు అందరికీ అందేలా కేటాయింపులు చేశారని ప్రశంసించారు. గత ప్రభుత్వ వ్యవసాయ రంగాన్ని కుదేలు చేస్తే వ్యవసాయ రంగానికి కొత్త ఊపిరి ఊదుతూ బడ్జెట్లో కేటాయింపులు చేశారన్నారు. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలకు నిధులు కేటాయించారని మంత్రి సత్యకుమార్ వెల్లడించారు.
ప్రజల ఆకాంక్షలకి, అవసరాలకి అనుగుణంగా తీసుకున్న బడ్జెట్. గత ప్రభుత్వ తీవ్ర ఆర్థిక విధ్వంసం నేపథ్యంలో అనేక ప్రతికూలతల నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిర్దేశించిన లక్ష్యం స్వర్ణాంధ్ర 2047 నాటికి స్వర్ణాంధ్ర కళను సాకారం చేసే దిశగా, గట్టి పునాదులు వేసే దిశగా ఇవాళ బడ్జెట్ ఉంది. అన్ని రంగాలకి ఊతమిచ్చేలాగా, అన్ని వర్గాలకి చేయూతనిచ్చేలాగా ఒక అద్భుతమైన బడ్జెట్ని ఇవాళ ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆరోగ్య వైద్య విద్య శాఖకి ఈ బడ్జెట్లో పెద్దపీట వేయడం ద్వారా ప్రజారోగ్యానికి ఎటువంటి ప్రాధాన్యతని ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందన్న విషయం మనకు అర్థమవుతుంది. 19,265 కోట్లు ఆరోగ్యం వైద్య విద్యకి బడ్జెట్లో కేటాయించారు. 3,22,000 కోట్ల బడ్జెట్లో ఇది 5.98, దాదాపు 6% ఆరోగ్యం వైద్య విద్యకి కేటాయించడం జరిగింది. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఇది 805 కోట్లు అదనం, అంటే దాదాపు 4% అదనం. కానీ 2023-24 గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆఖరి బడ్జెట్తో పోలిస్తే 4,340 కోట్లు అదనంగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరోగ్య శాఖకి బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది ఏకంగా 23-24తో పోలిస్తే 29% అదనం. అదేవిధంగా మూలధన వ్యయానికి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెద్దపీట వేస్తూ 2,075 కోట్లు కేటాయించడం జరిగింది.
గతంతో పోలిస్తే దాదాపు రెట్టింపు 2,705 కోట్లు కేటాయించడం జరిగింది మూలధన వ్యయానికి. గతంతో పోలిస్తే 1,420 కోట్లు, అంటే రెట్టింపు కన్నా అదనం మూలధన వ్యయానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎస్సీల సంక్షేమానికి 20,300 కోట్లు కానీ, ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్లు కానీ, లేదా బీసీల సంక్షేమానికి ఏకంగా 47,466 కోట్లు కేటాయింపులు చేయడం, అల్పసంఖ్యాక వర్గాల కోసం కూడా దాదాపు 5,500 కోట్లు కేటాయింపులు చేయడం బట్టి సమాజంలోని అన్ని వర్గాల సాధికారత కోసం ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఎవరి పట్ల ఎటువంటి వివక్ష లేకుండా అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందరికీ అందించేలాగా ఈ బడ్జెట్ రూపొందించబడింది. వ్యవసాయ రంగానికి 14,182 కోట్లు, అంటే 23-24తో పోలిస్తే 4 కోట్ల అదనం. నీటిపారుదల శాఖకి పూర్తిగా పెండింగ్ ప్రాజెక్టులను విస్మరించి రైతాంగానికి సాగునీరు అందించాలనే విషయాన్ని మర్చిపోయి గత ప్రభుత్వం నడుచుకుంటే ఈ బడ్జెట్లో 18,020 కోట్లు కేటాయించి గత 23-24 బడ్జెట్తో పోలిస్తే ఏకంగా 9,700 కోట్లు అదనంగా పెట్టడం బట్టి వ్యవసాయ రంగానికి నీటిపారుదల సాగునీరు అందించి రైతన్నలను ఆదుకోవడానికి ఎటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందనే విషయం మనకు అర్థమవుతుంది. గ్రామీణాభివృద్ధికి కూడా పెద్దపీట వేస్తూ దాదాపు 18,900 కోట్లు కేటాయించడం, గతంతో పోలిస్తే ఇది 3,500 కోట్లు అదనం. పట్టణాల మీద కూడా పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పన, పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టి దాదాపు 14,000 కోట్లు కేటాయిస్తే అది 23-24తో పోలిస్తే 2,300 కోట్లు అదనం.